Hello everyone, this is Babji from Babji Study Point. Friends, మనకి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్స్తో అది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. Around five thousand notification, job కూడా చాలా మంచి జాబ్. దీని ప్రమోషన్ ఛానల్ కూడా చాలా మంచి ఛానల్, మంచి శాలరీ, లెవెల్ త్రీ పోస్ట్. కాబట్టి మ్యాక్సిమం టెన్త్ క్లాస్ పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేయడానికి ప్రయత్నించండి. దీనిపై ఆల్రెడీ ఒక వీడియో లాస్ట్ వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడైతే కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దీంట్లో కంప్లీట్గా నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్ని ఒకసారి మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. అండ్ మీకు క్వాలిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సిలబస్ ఏది ఉందో ఈ సిలబస్ సంబంధించినటువంటి ఎగ్జామ్, ఎగ్జాక్ట్లీ ఎగ్జామ్ కావాల్సిన సిలబస్ మనం ఆన్లైన్ క్లాసెస్ చేయడం జరిగింది. ఆన్లైన్ క్లాసెస్ కోసం కావాలంటే మీకు డిస్ప్లే అవుతున్న ఈ ఆన్లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే దాన్ని మీరు ఎలా పర్చేజ్ చేసుకోవాలో చెప్తారు. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో మనకి సంబంధించినటువంటి కోర్స్ అయితే మనం డిజైన్ చేయడం జరిగింది. కనుక ఆ కోర్స్ని పర్చేజ్ చేసుకొని మనం చెప్పిన ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. అండ్ దీనికి సంబంధించిన టెన్త్ క్లాస్ ఏజ్ ఎంతవరకు ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్తో ఏజ్ ఎంతవరకు ఉండాలో కూడా క్లియర్గా చూద్దామమ్మా. రైట్, చూద్దామా. అసలు ఫస్ట్ నోటిఫికేషన్ సంబంధించిన వరకు ఇక్కడ డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మనకి ఇక్కడ చూడమ్మా, ఇవన్నీ ఏంటంటే మనకి వేకెన్సీ డీటెయిల్స్ అండి. మనకి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంది, అలాగే తెలంగాణలో ఎట్లా ఉంది అనేది క్లియర్గా ఇక్కడ జరిగింది. మెయిన్లీ ఫోకస్ మనం హైదరాబాద్ మీద చూసుకోవాలండి. ఎందుకు హైదరాబాద్ అండ్ మనం విజయవాడ చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఒక చిన్న విషయం వాడు మెన్షన్ చేయడం జరిగింది నోటిఫికేషన్లో చాలా క్లియర్గా. మీరు ఎవరైతే ఏ స్టేట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ స్టేట్ లాంగ్వేజ్ మీకు క్లియర్గా మాట్లాడడం వచ్చి ఉండాలి, అంటే రాయడం వచ్చి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉత్తరప్రదేశ్లో అప్లై చేశారనుకోండి, అక్కడ సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ ఏది ఉందో అది వచ్చి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్ర అండ్ తెలంగాణలో లోకల్ లాంగ్వేజ్ తెలుగు ఉంటుంది కనుక ఎవరైతే ఆ స్టేట్ సంబంధించినటువంటి ఆ లోకల్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళే అప్లై చేసుకోవాలి. అంటే మన స్టేట్లో అంటే తెలంగాణ ఆంధ్రాలో మన తెలుగు వాళ్ళు తప్ప వేరే వాళ్ళు అప్లై చేయడానికి ఛాన్స్ లేదు. అందుకు మన తెలుగు స్టేట్ సంబంధించిన వేకెన్సీస్ చూసుకుంటే చాలు. ఇది హైదరాబాద్ అండి. హైదరాబాద్లో టోటల్గా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే వన్ వన్ సెవెన్. నిజం చెప్పాలంటే వన్ వన్ సెవెన్ అనేది చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్లో వన్ వన్ సెవెన్ నోటిఫికేషన్ పడితే చిన్న నోటిఫికేషన్గా ఫీల్ అవ్వచ్చు. సెంటర్లో వన్ వన్ సెవెన్ నోటిఫికేషన్ చాలా పెద్ద నోటిఫికేషన్. ఎందుకంటే స్టేట్లో చిన్న నోటిఫికేషన్ అని చెప్తున్నట్టే ఈ వన్ వన్ సెవెన్లో బీసీఏ, బీసీడీ, ఎస్సీ అట్లా సాగ్రిగేషన్ చేస్తే అసలు కొన్ని పోస్టులు అయితే కనిపించవు. అదే ఇక్కడికి వచ్చేటప్పటికి నూట పదిహేడు పోస్టులు ఎక్కువగా ఎందుకు చెప్తున్నంటే ఫర్ ఎగ్జాంపుల్ you're you're అంటే అరవై మూడు పోస్టులు. ఈ అరవై మూడు పోస్టులకి మన స్టేట్లో ఉన్నట్టు ప్రతి ఒక్కరూ పోటీ పడవచ్చు. అది ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైనా దానికి పోటీ పడవచ్చు. అట్ the same time ఓబీ ఓబీసీ వాళ్ళకి కూడా స్పెషల్గా ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి. అంటే ఓబీసీ వాళ్ళు ఈ సిక్స్టీ త్రీ ప్లస్ ఎయిటీన్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అది ఎస్సీ వాళ్ళు అంటే ఈ seventeen plus sixty three around eighty పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలానే ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ త్రీ ప్లస్ సెవెన్, అట్లానే ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఈడబ్ల్యూఎస్ అంటే సారీ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి twelve plus sixty sixty three. అందుకు చాలా మంచి నోటిఫికేషన్గా ఫీల్ అవ్వచ్చు. ఇది హైదరాబాద్. అండ్ మనకి సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాల్లో నెక్స్ట్ తెలుగు రాష్ట్రం మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూడండి అన్న. ఆంధ్రప్రదేశ్ అంటే విజయవాడ. విజయవాడ కూడా లోకల్ లాంగ్వేజ్ తెలుగు ఉండాలి. ఇక్కడ వేకెన్సీస్ చూస్తే వన్ వన్ ఫైవ్ అంటే సుమారుగా తెలంగాణకు ఆంధ్రాకి ఈక్వల్ పోస్టులు లెక్కనే ఉన్నాయి. రైట్, ఇక్కడ చూడమ్మా యూఆర్ యూఆర్లో ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి అందరూ పోటీ పడవచ్చు. అంటే B C A, B C D, S C, S T అందరూ కూడా పోటీ పడవచ్చు. And at the same time O B C అంటే ఓబీసీ వాళ్ళకి fifty three plus twenty five, S C S T వాళ్ళకి fifty three plus eighteen, S C S T వాళ్ళకి ఫిఫ్టీ త్రీ ప్లస్ సెవెన్, అలాగే ex sorry economical weaker sections twelve. అట్లనే మనకి ఈ విధంగా సాగ్రిగేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది మంచి వేకెన్సీస్, మంచి వేకెన్సీస్. గతంలో ఇంత పెద్ద నోటిఫికేషన్ అయితే ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఈ పోస్ట్కి సంబంధించిన వరకు రాలేదు. గతంలో వచ్చిన notifications eleven hundred, twelve hundred, eight hundred, nine hundred ఆ రేంజ్లో వచ్చాయి. బట్ ప్రజెంట్ ఫైవ్ థౌజండ్ అంటే చాలా పెద్ద నోటిఫికేషన్. కనుక క్లియర్ ప్రిపరేషన్, దీని ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా చేయాలి, ఏం చదవాలనేది నేను కమింగ్ వీడియోస్లో చాలా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ నోటిఫికేషన్కి మీకు ఎలిజిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయో చెక్ it right నాన్న. అండ్ నెక్స్ట్ చూడండి ఒకసారి, ఇక్కడ ఏం చెప్తున్నానంటే మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి, అది కూడా ఆన్లైన్లో చేసుకోవాలి. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చాడు, ఇది official website W W dot M H A dot G O V dot in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ అప్లికేషన్ని అప్లై చేసుకోవాలండి. రైట్, నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఏజ్ డీటెయిల్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఇది చూడండి అన్న, ఏజ్ అనేది eighteen to twenty seven, eighteen to twenty seven ఎవరికంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి. అది ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి దీనికి ప్లస్ త్రీ అంటే థర్టీ ఇయర్స్ వరకు, అంటే ఎయిటీన్ టు థర్టీ ఓబీసీ. అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి eighteen to thirty two age వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ చాలామందికి ఏజ్ ఏ డేట్ నుండి చూసుకోవాలి సార్ అంటే ఇక్కడ డేట్ ఇచ్చాడు చూడమ్మా, seventeen eight two thousand twenty five. ఆ డేట్కి నీకు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవ్వాలి, ఎయిటీన్ అవర్స్ నిండాలి. అంటే ఈ డేట్కి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి నీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్లయితే నువ్వు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ దీని క్వాలిఫికేషన్ ఏంటంటే మెయిన్లీ దీనికి టెన్త్ క్లాస్ పాస్ ఉంటే చాలు నాన్న, టెన్త్ క్లాస్ పాస్. ఇదేంటంటే general central service group C non gazetted non ministerial job అండి ఇది. దీని pay level three, level three. దీని యొక్క కేటగిరీ చూడమ్మా, ఇరవై ఒకటి వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయలు మనకి శాలరీ అనేది ఉండబోతుంది. ఇక్కడ ఇంకో విషయం అంటే Secu special security allowance <coughs> twenty percentage of the basic pay addition. అంటే మీకు బేసిక్ పే ఎంత ఉంటుందో దాని మీద ఇంకా ట్వంటీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా శాలరీ జ రావడం జరుగుతుంది. నిజం చెప్పాలంటే సుమారుగా స్టార్టింగ్ స్టార్టింగ్ శాలరీనే around fifty thousand plus salary దీని ద్వారా తీసుకోవచ్చండి. అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ శాలరీ కూడా మీరు తీసుకోవచ్చు. కనుక అలానే దీని ప్రమోషన్ ఛానల్ కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా మన డిగ్రీ మీద ఐబీ మనకి ఐబీలో ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది, ఏసీఏఓ. దానికి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది కదా, ఈ పోస్ట్ సెలెక్ట్ అయ్యేవారు ప్రమోషన్ ద్వారా ఆ పోస్ట్ కూడా వెళ్ళవచ్చండి. కాబట్టి ఇది మంచి ఛానల్. అండ్ ఇక్కడ చూడమ్మా, ఏజ్ లిమిట్స్ చెప్పాను కదా, ఓబీసీ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్ అని చూసుకోవచ్చు అని. రైట్, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడమ్మా, this is the exam pattern అన్న. ఇక్కడ ఏమంటాడంటే candidate apply for the vacancies for the post post for particular S I B required to possess uh, possesses knowledge of any one local languages indicated against. They should be able to read, write, speak that language. ఇక్కడ ఏమంటున్నాడంటే లోకల్ లాంగ్వేజ్ మీకు చదవడం రాయడం తప్పకుండా ఉండాలి. అండ్ ఇక్కడ ఎగ్జామ్ కోసం చాలామంది అడుగుతున్నారు, సార్ ఎగ్జామ్ తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుందా అని చెప్పి. ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే exam maximum ninety nine percentage ఇంగ్లీష్లోనే ఉంటుందండి, ఓకేనా. అయినా దానికోసం వరీ కానక్కర్లా, ఓకేనా. రైట్, ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏమంటారంటే మీకు చెప్పాను, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది tier one and tier two, tier three. Sir ఏంది సార్ ఇన్ని tier one, tier two, tier three ఏ ఈ పోస్ట్ కోసం అనుకోకండి, కంగారు పడకండి. కంప్లీట్లీ డిపెండ్ ఆన్ ఈ పోస్ట్ మీకు వచ్చింది రాంది డిపెండ్ ఆన్ టైర్ వన్ మాత్రమే. మరి టైర్ టూ, టైర్ త్రీ అనేది జస్ట్ క్వాలిఫై. అసలు టైర్ త్రీ దేనికోసం అంటే ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ అన్నాడు. అంటే ఇంటర్వ్యూ ఎందుకంటే ఈ పోస్ట్కి నీకు సూటబిలిటీ ఉందా లేదా, అంటే నువ్వు సూటబుల్ అవుతావా లేదా, నీకు ఈ పోస్ట్కి నువ్వు సూటబుల్ అవుతున్నావు లేదా అనే టెస్ట్ మాత్రమే చేస్తాడు. అక్కడ నీకు ఏవైనా జీకే క్వశ్చన్స్ కానీ లేకపోతే సబ్జెక్ట్ క్వశ్చన్స్ కానీ అడిగి నీకు ఇంటర్వ్యూ ఫెయిల్ చేసే అవకాశం లేదు. ఓకే, నేను చెప్పే విషయం అర్థమవుతుంది కదా. ఇంటర్వ్యూ అనేది థర్డ్ థర్డ్ స్టేజ్లో ఉంది. ఆ థర్డ్ స్టేజ్ టైర్ త్రీలో మీకు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అనేది జస్ట్ what about you, నువ్వు ఈ జాబ్కి సూటబుల్లా కాదా అనేది మాత్రమే చెక్ చేస్తారు. కాబట్టి అక్కడ ఏ జీకే క్వశ్చన్స్ అడుగుతారా, కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అడుగుతారా, లేదా మ్యాథ్స్ క్వశ్చన్స్ అడుగుతారని చెప్పి భయపడి మీరేమి ఇది అవనవసరం లేదు. జస్ట్ ఇంటర్వ్యూ, మీరు సూటబుల్లా కాదనేది అంత మాత్రమే. రైట్, అలానే టైర్ టూ ఏంటంటే descriptive type. Sir descriptive type నుండి ఏవో రాయాలని చెప్పేసి don't worry about it, ఇది చాలా చిన్న విషయమే. డిస్క్రిప్టివ్ దేనికోసం అంటే అసలు నీకు లోకల్ లాంగ్వేజ్ వచ్చా రాదా అనేది తెలుసుకోవడం కోసం ఇక్కడ టెస్ట్ చేస్తున్నాడు. ఏంటి? Translation of passage five hundred words from local language and local language directed to English. అంటే ఇంగ్లీష్ నుంచి మనకి లోకల్ లాంగ్వేజ్ ఏది ఉందో ఆ లాంగ్వేజ్ని మనకి ట్రాన్స్లేషన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంగ్లీష్ ఇస్తే తెలుగు, తెలుగు ఇస్తే ఇంగ్లీష్. ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ని లోకల్ లాంగ్వేజ్ని ఇంగ్లీష్లోకి చేంజ్ చేయాలి.
అంటే మన తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి చేంజ్ చేయాలి, లేదా మీరు హిందీ అయినట్టే ఇంగ్లీష్లోకి చేంజ్ చేయాలి అని అంటున్నాడు అంతే. ఇది డిస్క్రిప్టివ్ అంటే మీకు నాలెడ్జ్ ఉందా లేదా తెలుసుకోవడం కోసం. అది కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇది ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. ఈ ఫిఫ్టీ మార్క్స్కి మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినట్లయితే క్వాలిఫై అవుతారు. ఫిఫ్టీకి twenty or twenty five marks వస్తే క్వాలిఫై అవుతారు. అంటే ఇది క్వాలిఫై సెక్షన్ మాత్రమే, టైర్ టూ. అది డిస్క్రిప్టివ్. అది మీకు లోకల్ లాంగ్వేజ్ పట్టుందా లేదా, స్పోకెన్ ఎబిలిటీ మీరు మాట్లాడగలుగుతున్నారా లేదా మీ లోకల్ లోకల్ లాంగ్వేజ్లో అనేది చెక్ చేస్తారు ఇంటర్. అండ్ మెయిన్లీ మనకు focus on tier one examination. Tier one ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి ఏదైతే సిలబస్ ఉందో ఇదే మనం ఫోకస్ చేసుకోవాలి. టోటల్ ఎన్ని మార్క్స్కి ఉంటుందో హండ్రెడ్ మార్క్స్కి, హండ్రెడ్ మార్క్స్కి general awareness twenty, quantitative aptitude twenty, reasoning twenty and English twenty, general studies twenty. Total five twenty are hundred, hundred marks ఉంటుంది. ఎగ్జామ్ వన్ అవర్ మాత్రమే ఉంది. దీనికి ఎలా ప్రిపేర్ అవ్వాలనేది నేను తర్వాత వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేస్తాను మీతోని. ప్రిపరేషన్ ప్లాన్ కూడా ఇస్తాను, దాని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి, మీకు మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇదంతా రెగ్యులర్గా ఉన్న సిలబస్సే, రెగ్యులర్గా ఉన్న సిలబస్సే. అండ్ ఇక్కడ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ కూడా మనకు ఉంది. నెగిటివ్ మార్కింగ్ ఎంతంటే వన్ బై ఫోర్, అంటే ఫోర్ బిట్స్ తప్పు అయితే ఒక మార్క్స్ తీయడం జరుగుతుంది. అండ్ ఒక బిట్కి ఎన్ని మార్క్స్ అంటే వన్ మార్క్, అంటే హండ్రెడ్ బిట్ హండ్రెడ్ మార్క్. అలాగే negative marking one by four ఉంటుంది. ఎగ్జామ్ అయితే one hour sixty minutes, sixty మినిట్స్లో హండ్రెడ్ బిట్స్ చూడాలని. ఇదండి ఎగ్జామ్ ప్యాటర్న్, ఓకేనా. ఈ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మనం ఫోకస్ ఆన్ టైర్ వన్ మాత్రమే, టైర్ టూ అనేది తర్వాత మనం ఆలోచిద్దాం, ఎందుకంటే అది పెద్ద విషయం కాదు. టైర్ త్రీ, ఓకేనా. ఫస్ట్ టైర్ వన్ మీద ఫోకస్ చేస్తే ఇంకో విషయం ఏంటంటే టైర్ వన్ నుంచి టైర్ వన్ నుంచి టైర్ టూకి మనకి వన్ is to ten రేషియోలో తీసుకెళ్తారండి. వన్ is to ten రేషియోలో అంటే టైర్ వన్లో నుంచి టైర్ టూకి వన్ is to ten రేషియోలో తీసుకెళ్ళి టైర్ టూ నుంచి మళ్ళీ టైర్ త్రీకి వన్ is to five రేషియోలో తీసుకెళ్తాడండి. One is to ten and one is to five రేషియోలో తీసుకెళ్ళడం జరుగుతుంది. అంటే ఒక ఎన్ని పోస్టులున్నాయో అన్ని పోస్టులు ఇంటూ టెన్, టైర్ వన్ నుంచి టైర్ టూ తీసుకెళ్ళి టైర్ టూ నుంచి టైర్ త్రీకి వన్ is to five రేషియోలో తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ ఇక్కడ చూడమ్మా, అండ్ ఎగ్జామినేషన్ సెంటర్లో మనకి ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అండ్ విజయనగరం అండి. తెలంగాణ చూస్తే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ అండ్ వరంగల్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ మీరు అప్లై చేసేటప్పుడు వాడు ఏమంటున్నాడంటే ఒక ఐదు ఎగ్జామ్ సెంటర్స్ని వాడు ఆప్షన్లకి ఇస్తాడు. అంటే ఒక ఐదు ఎగ్జామినేషన్ సెంటర్స్ మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఐదు ఎగ్జామినేషన్ సెంటర్లో వాడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. రైట్ నాన్న. నెక్స్ట్ వన్ మీకు చెప్పాను కదా సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్. ఇక్కడ the candidates has appear to tier one and one of the five centers allotted him or her Out of her his choices five cities. మీరు ఐదు సిటీల్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ ఐదు సిటీల్లో వాడు ఒక సెంటర్ని మనకి చేయడం జరుగుతుంది. అంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఇక్కడ చెప్పాడు వన్ బై ఫోర్. నెక్స్ట్ ఇంకేం చెప్పాడంటే ఇలా చూడమ్మా, U R thirty marks, O B C twenty eight marks, S C S T twenty five marks, E W S A thirty marks. వీళ్ళు వస్తే ఎగ్జామ్ టైర్ వన్ క్వాలిఫై కింద లెక్క వేస్తాడు. అంటే ఫస్ట్ మీరు క్వాలిఫై అయితేనే, టైర్ వన్ క్వాలిఫై అయితేనే అక్కడి నుంచి టైర్ టూకి తీసుకెళ్తారు. అయితే టైర్ వన్లో క్వాలిఫై అయిన అందరినీ కూడా టైర్ టూకి తీసుకువెళ్ళండి. మినిమం ఈ మార్క్స్ దాటాలి, ఫస్ట్ ఈ మార్క్స్ దాటిన వాళ్ళు తీసుకెళ్తారు. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చెప్పడమ్మా, on the basis of their performance normalization of marks tier one exam. Tier one exam జరిగిన తర్వాత నార్మలైజేషన్ చేసిన తర్వాత క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో, క్వాలిఫై అంటే ఇది U R thirty, O B C twenty eight, S C S T twenty five, దీన్ని క్వాలిఫై అంటారు. వీళ్ళు క్వాలిఫై అయిన దాంట్లో అక్కడి నుంచి would be short listed tier two ten times number of vacancies. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దానికి టెన్ టైమ్స్ అని తీసుకుంటాడండి. Subject to the condition that, అంటే ఏమన్నాడంటే ఇక్కడ టైర్ వన్ నుంచి టైర్ టూకి క్వాలిఫై అయిన అందులో ఉన్నటువంటి వన్ is to ten మెంబర్స్ని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాడంటే ఇలా చూడమ్మా, the tier two exam is qualify nature. Tier two అనేది జస్ట్ క్వాలిఫై అన్న, the qualify marks tier two is twenty out of fifty, fifty మార్క్స్కి ట్వంటీ వస్తే సరిపోతుంది. అండ్ ఇంకో విషయం చెప్పాడంటే ఇక్కడ చూడమ్మా, on the basis of performance normalization marks tier one exam, tier వన్లో నా వచ్చిన మార్క్స్ బట్టి the candidate would be okay short listed tier three or interview at the rate of five times number of vacancies. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దానికి ఫైవ్ టైమ్స్ వేకెన్సీస్ని ఫైవ్ టైమ్స్ అంటే వన్ is to five రేషియోలు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ టైర్ టూ అనేది జస్ట్ క్వాలిఫై అని చెప్పడం జరిగిందండి, అది మీ కిందకి అదే చెప్పాను కదా. నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ మనకి ఈ మెడికల్ ఎగ్జామినేషన్ ఇవన్నీ కామన్గా అవుతాయండి tier one, tier two, tier three తర్వాత, రైట్. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది చూసుకున్నామా, ఓపెనింగ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పుడంటే twenty six seven two thousand twenty five and closing date seventeen eight two thousand twenty five. And yes and మనకి ఫైనల్గా ఫీజు పే చేసే లాస్ట్ డేట్ నైన్టీన్త్ అను, రైట్. మీకు ఏజ్ కూడా చెప్పాను కదా, seventeen eight two thousand twenty ఫైవ్కి మీకు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవ్వాలి, అది మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఫీ పేమెంట్స్ అంటే ఎగ్జామినేషన్ ఫీ ఎట్లా ఉందంటే అందరికీ హండ్రెడ్ రూపీస్తో పాటుగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ హండ్రెడ్ అని పే చేయాల్సి ఉంటుంది. ఎవరు? All candidates. ఎవరైతే you're, UWC, OBC ఉన్నారో వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ పే చేయాల్సి ఉంటుంది. ఇది చూసుకున్నామా. అండ్ ఇక్కడ ఏంటంటే ఎగ్జామినేషన్ ఫీ అనేది ఎంత అనేది డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అండ్ దీనికి సంబంధించినటువంటి కోర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంది. కంప్లీట్ కోర్స్ అండి, ఐబీకి సంబంధించిన కోర్సు. మీరు కావాలంటే డెమో వీడియోస్ చూసి పర్చేజ్ చేయండి. ప్రిపరేషన్ ప్లాన్ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుందమ్మా. Thank you అమ్మా, బాయ్.